ZB nine news కి స్వాగతం. కష్టాల్లో ఉన్న స్నేహితుడికి బాల్యమిత్రుడు భరోసా కల్పించారు. రామగుండం జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరానికి చెందిన పదవ తరగతి స్నేహితులు పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్న తమ తోటి మిత్రుడు మోత్కూరి నాగేందర్ సొన్నాయిలకి వైద్య సహాయ నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందించారు. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఒకే తరగతి గదిలో కలిసి కూర్చొని చదువుకున్న బాల్య మిత్రులంతా కలిసి వాళ్లలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకోవడంలో ముందుంటున్నారు. ఆస్ట్రేలియా నుండి వచ్చిన రాజుబాబు పదివేల రూపాయలు, ఒక క్వింటాల్ బియ్యం, కందులు పోషం రెండు వేల రూపాయలు, కందుల పోషం రెండు వేల రూపాయలు, డి శ్రీనివాస్ ఇరవై ఐదు కిలోల బియ్యంను లింగాపూర్లోని తన స్నేహితుడి నివాసానికి వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని వారి యొక్క కుటుంబ సభ్యులకు అందజేశారు. కష్టంలో ఉన్న సమయంలో ఆదుకునే మిత్రులు అండగా ఉండటం ఎంతో భరోసాను కల్పిస్తుందని అన్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న తన స్నేహితుడికి ధైర్యాన్ని కల్పించారు. ప్రతి ఒక్కరూ కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుని సహాయం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తూళ్ల రాజనర్సయ్య, కత్తెరమల్ల రమేష్, కందుల సత్యనారాయణ, రాపోలు రవీందర్ రావు, సాదుల రమేష్, పానిగంటి సత్యనారాయణ, హఫీజు, అరసనపల్లి రాజయ్య, ఐతే సత్యనారాయణ, అబ్దుల్ తకీ, భూమేష్, సారయ్య, ఉప్పల్రావు, వెంకటేష్, శ్రీరాములు, గట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
వాడు చేసిండే
నాతో కలిసి చదువుకున్నాడు కాబట్టి ఇదంతా మేము అనుకొని చేసేసి పోదాం.
చేస్తున్నాం.
ఇప్పుడు ఈ రాజబాబు ఆస్ట్రేలియా నుంచి అయినాక తనే యాద్ చేసిండు. అరే ఆయన పరిస్థితి ఇట్లున్నదంటే అరే పోవాలి మనం ఏదో ఒకటి చేయాలి.
ఎప్పటి నుంచో
క్లాస్మేట్లు అందరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ పదో తరగతి ఈయడానికి వచ్చింది.
సరే ఉండని ఉండకపోని కానీ చేస్తే అయిపోయి.
ఏం పర్లేదు, రాకున్నా పర్లేదు.
ఏం కాదు.
రాకున్నా పర్లేదు, వద్దులే వద్దులే.
చెప్పినాం కానీ
అమౌంట్ పన్నెండు వేల రూపాయలు
పన్నెండు వేల రూపాయలు ప్లస్ క్వింటల్ ఇరవై ఐదు కిలోల బియ్యం, క్వింటల్ బియ్యము పదివేల రూపాయలు రాజబాబు ఇస్తాడు.
బియ్యం
డీసీను ఒక ఇరవై ఐదు కిలో బియ్యము, నేను ఒక రెండు వేల రూపాయలు మీ ఖర్చుల కోసం.
కిలోలు
అన్న అతను పట్టుకుంటాడు వాడు.
ఎందుకులే కానీ
సో మన బాల్యమిత్రుడైనటువంటి నాగేందరు అనారోగ్యరీత్యా బాధపడుతున్న సందర్భంగా మన ఫ్రెండ్స్ అందరం కలిసి ఉమ్మడిగా అందరం వచ్చేసి వీలైనంత సహాయం చేయాలనుకొని ఓ క్వింటలు ఇరవై ఐదు కిలోల బియ్యము పన్నెండు వేల రూపాయలు చెల్లించడం జరిగినది. ఆయన ఆరోగ్యం బాగుపడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మాట వెళ్ళింది, మాట వెళ్ళింది.
ఇది
అందరు దోస్తులే, వీళ్ళందరూ దోస్తులే.
అందరు దోస్తులే.
రైట్ అమ్మా, జాగ్రత్త. రైట్ నాగి.